Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే మనకైతే జమ కావడం అయితే జరిగిందండి. అయితే ఏ జిల్లాలకు జమ అయ్యాయి ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే ఇప్పుడు నేను ఏదైతే చెప్పబోయే జిల్లాల్లో సో ఈ ఊర్లకు సంబంధించిన పేర్లలో మీ యొక్క ఊరు పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే కనుక మీరు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకుని అమౌంట్ అనేది తీసుకోండి. ఒకవేళ ఈరోజు జమ కాకపోయినా కానీ సో మీకు రేపు ఎగ్జాక్ట్లీగా మీకు అమౌంట్ అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే మీకు ఒకవేళ ఊరి పేరు లేనట్లయితే కనుక తప్పనిసరిగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మళ్ళీ మీకు రేపేమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేశానండి. ఆ లింక్ ద్వారా మీరు మీ యొక్క రేషన్ కార్డు సహకారంతో ఏంటంటే మీ యొక్క పేరు అనేది లిస్ట్లో ఉందా లేదా, అలాగే మీ యొక్క డబ్బులు ఎక్కడ హోల్డ్ చేయబడ్డాయి ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది మీరు స్టెప్ బై స్టెప్ తెలుసుకోవచ్చండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ నేను వీడియో పెట్టినా కానీ మీరు వెంటనే నోటిఫికేషన్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలని తెలుసుకుందాము. అయితే దీనికి సంబంధించి కొన్ని నోటిఫికేషన్స్ అనేది మనము మార్నింగ్ పేపర్లో అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. సో ఆ పేపర్లో మనకు ఏ ఊర్లకు సంబంధించి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి మీకు ఒక్కొక్కటిగా మీకు చదివి మీకు క్లారిటీగా వినిపిస్తానండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహిళలకు అండగా చేయూత తోడుగా అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే మనకు పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే ఇక్కడ మనకు ఏ ఊర్లకు సంబంధించి విడుదల చేశారంటే వైఎస్ఆర్ చేయూత పథకంలో దన్ను ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఆర్థిక సాయము, అలాగే నిధులు నేరుగా వారి యొక్క ఖాతాల్లో జమ చేసే విధంగా అయితే మనకి ఏంటంటే కాకినాడ నాలుగో విడతకు సంబంధించి కాకినాడలో నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పదమూడు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అనేవి ఇరవై ఐదు పాయింట్ పదహారు కోట్ల రూపాయల వరకు అయితే విడుదల చేశారండి. సో కాకినాడలో మనకేంటంటే సో మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా చెక్ చేసుకొని బ్యాంకులకు వెళ్ళి తీసుకోండి. సో బోట్ క్లబ్కి సంబంధించి ఈ డబ్బులు అనేది విడుదల చేశారండి. అలాగే మనకు నెక్స్ట్ వన్ వచ్చేసి మహిళల ఆర్థికాభివృద్ధికి అండగా చేయూత అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నటువంటి మహిళలు, అలాగే నియోజకవర్గంలో తొంభై రెండు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల లబ్ధి అనేది జరిగిందండి. అయితే ఇది మనకు తణుకుకు సంబంధించి తణుకుకు సంబంధించి ఎవరైనా మహిళలు ఉన్నట్లయితే కనుక తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళండి. ఒకవేళ ఈరోజు పడకపోయినా కానీ రేపు కంపల్సరీ అయితే పడతాయి. అయితే తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే లక్షాధికారులుగా మహిళలు అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగిందండి. అయితే సంక్షేమ పథకాల్లో ఇక్కడ సింహ భాగం స్త్రీలకే అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. వైఎస్ఆర్ చేయూత సంబరాల్లో జెడ్పీ చైర్మన్ పిరియా విజయ్ అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. అయితే ఇది మనకు కవిటి అలాగే ఇచ్చాపురంకు సంబంధించి ఈ నిధులు అనేది విడుదల చేశారు. సో కవిటి మరియు ఇచ్చాపురంకు సంబంధించి ఎవరైనా వైఎస్ఆర్ చేయూత సంబంధించి మహిళలు అప్లై చేసుకుంటే కనుక తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మహిళల ఆర్థికాభివృద్ధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. పాతపట్నం ఎమ్మెల్యే వచ్చేసి రెడ్డిశాంతి గారు ఈ చెక్కుల పంపిణీలో పాల్గొని సో ఆమె ద్వారా ఏంటంటే చెక్కుల పంపిణీ అనేది చేయడం అయితే జరిగింది. హిరమండలం అలాగే కొత్తూరుకు సంబంధించి ఈ చెక్కుల పంపిణీకి సంబంధించినటువంటి చెక్కులు పంపిణీ చేశారు. అయితే హిరమండలంకు సంబంధించి అలాగే కొత్తూరుకు సంబంధించి ఎవరైనా మహిళలు చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకొని ఉంటే కనుక తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ డబ్బులు పడి ఉంటే తీసుకోండి, లేదంటే కనుక రేపు ఎగ్జాక్ట్లీగా మీకు అయితే డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు మహిళల అభి అభివృద్ధే మనకు అభ్యున్నతే ప్రజల ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. అయితే ఇక్కడ మనకు వైఎస్ఆర్సిపి మార్కాపురం ఇన్ఛార్జి ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు అయితే ఈ చెక్కుల పంపిణీలో పాల్గొని విజయవంతం అయితే చేశారండి. అయితే మంచి చేసిన ప్రభుత్వాన్ని ఆదరించాలని చెప్పేసి అయితే వినతించారు. సో పొదిలిలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి చెక్కులు అయితే పంపిణీ అయితే చేశారు. సో పొదిలి రూరల్కి సంబంధించి ఎవరైతే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకొని ఉన్నారో అలాంటి వాళ్ళందరి ఖాతాల్లో ఈ డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగింది. తప్పనిసరిగా బ్యాంకులు వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే మనకు మహిళల అభివృద్ధే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ధ్యేయం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఇక్కడ మనకు పాయకరావుపేటకు సంబంధించి కూడా ఈ చెక్కులు పంపిణీ అనేది జరిగింది. సో మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పాయకరావుపేటకు సంబంధించినటువంటి ప్రాంతానికి సంబంధించి ఎవరైతే మహిళలు అప్లై చేసుకున్నారో ఆ ప్రాంతానికి సంబంధించి డబ్బులు అనేవి విడుదల చేశారు. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. ఒకవేళ ఈ రోజు జమ కాకపోయినా కానీ రేపు ఎగ్జాక్ట్లీగా జమ అవుతాయండి. తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు వాలంటీర్లు అంకితాభావంతో పనిచేయాలి అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే పామూరుకు సంబంధించి కూడా ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగింది. సీఎం ఇక సిఎస్పురం పామూరుకు సంబంధించి చెక్కుల పంపిణీ అనేది జరిగింది. పీసీపల్లికి సంబంధించి కూడా ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. కనిగిరి రూరల్కి సంబంధించి కూడా ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగింది. టోటల్గా నాలుగు ప్రాంతాలకు సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది చేశారు. సో ఈ కనిగిరి రూరల్కి సంబంధించి, పామూరు, సిఎస్పురంకు సంబంధించి, సో మనకు ఆ పీసీపల్లికి సంబంధించి ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా మీరు చెక్ చేసుకొని బ్యాంకులో వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి.
సో ఈ విధంగా మనకేంటంటే ఈరోజు ఈ ఊర్లకు సంబంధించి చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. సో యొక్క మీ యొక్క ఊరు ఈ లిస్ట్లో లేనట్లయితే కనుక don't worry, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో మళ్ళీ మనకు రేపు ఏ ఊర్లకు సంబంధించి విడుదల చేశారో సో మనకు ఫర్దర్ అప్డేట్స్ అయితే వస్తాయి, తప్పనిసరిగా ఆ అప్డేట్లు మీకు తెలియజేస్తాను. అలాగే వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేస్తారండి ప్రభుత్వము. అయితే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులండి. సో చాలామంది డ్వాక్రా మహిళలు కూడా అయితే అప్లై చేసుకున్నారు. సో లాస్ట్ టైం కూడా డ్వాక్రా మహిళలు కూడా అమౌంట్ అనేది పొందారు. అయితే ఈసారి కూడా చాలామంది అయితే పొందారు. సో డ్వాక్రా మహిళలు కూడా చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే ఇక మనం ebc nestam పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ebc nestam పథకానికి సంబంధించి ఎవరైతే Kapu, Velama, Kshatriya, Vaishya, Reddys, Muslims E B C caste certificate కలిగి ఉన్న వాళ్ళు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే కనుక అలాంటి వాళ్ళకు పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం అయితే వారి యొక్క ఖాతాల్లో అయితే వేస్తారండి. అయితే ఈ పథకానికి సంబంధించి కూడా మనకేంటంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ డబ్బులు అయితే పడ్డాయి, మిగిలినటువంటి సెవెంటీ పర్సెంట్ డబ్బులు అయితే పడలేదండి. అయితే ఈ పథకానికి సంబంధించి కూడా మనకేంటంటే డబ్బులు అయితే విడుదల చేశారండి పెండింగ్ నిధులు ప్రభుత్వము. అయితే మనకు కోడ్ ఉండడం కారణంగానే ఈ డబ్బులు అనేవి బ్రేక్ అయ్యాయి అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే కోడ్ అనేది సడలించారు కాబట్టి సో మనకు ఈ డబ్బులు అనేవి డైరెక్ట్గా ఖాతాల్లో అయితే జమ అయ్యాయని చెప్పేసి కూడా చెబుతున్నారు. ebc nestam పథకానికి సంబంధించి ఎవరైతే ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండి అప్లై చేసుకొని ఉండి ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు బ్యాంక్ చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క అమౌంట్ పడిందా లేదని చెక్ చేసుకోండి. ఒకవేళ పడకపోతే మీరు వెయిట్ చేయండి, పడుతుందండి, తప్పనిసరిగా పడుతుంది. అలాగే మనకి ఏంటంటే మనకు ebc nestam పథకానికి సంబంధించి కావచ్చు, వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి కావచ్చు, మీ యొక్క బ్యాంకు ఖాతాలకు మరీ మరీ చెప్తున్నానండి, తప్పనిసరిగా ఆధారు ప్లస్ మీ యొక్క మొబైల్ నెంబరు ప్రజెంట్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఎన్పిసిఐ, మీరు ఎన్పిసిఐ అనేది ఈ మూడు లింకప్ చేసుకుంటేనే మీకు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీకు డబ్బులు అయితే పడతాయండి. ఒకవేళ మీరు చేసుకోకుండా అలానే మీ యొక్క బ్యాంకు ఖాతాలు పెడితే కనుక తప్పనిసరిగా ఏంటంటే అవి విడుదల చేసినప్పటికీ మీ యొక్క అకౌంట్లో చేరవండి. తప్పనిసరిగా అవి చేసుకున్నారా లేదని చెక్ చేసుకొని మీరైతే డబ్బులు అయితే పొందండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ebc nestam పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు డబ్బులు అనేవి ఈరోజు ఈ జిల్లాల వాళ్ళకి, ఈ ఊర్ల వారికి పడ్డాయి. సో మళ్ళీ రేపు ఏమైనా అప్డేట్స్ తెలియజేస్తాను. Thanks for watching this video. All the best.